హలో అందరికీ, ఈరోజైతే పప్పు అలాగే మునక్కాయ కర్రీ. ఇప్పుడే అంగడికి మునక్కాయలు తెచ్చుకున్నా. అలాగే ఫ్రెష్గా పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి. పచ్చిమిరకాయల చట్నీ అలాగే పప్పు కూడా చేస్తున్నాను. ఇప్పుడైతే బాగా కడిగేసి పెట్టేసినాను. స్టవ్ అయితే వెలిగించేస్తాను. అలాగే ఇక్కడైతే చికెన్ కూడా పెట్టేసిన. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మునక్కాయలు కట్ చేసేస్తాను. పప్పు అయితే పెట్టేసిన, పప్పు ఉడుకుతుంది. అలాగే మునక్కాయలు అయితే కట్ చేసేస్తాను. మునక్కాయ కర్రీ మునక్కాయ కర్రీ పప్పు పచ్చిమిరపకాయల చట్నీ బుడ్డ లేకుండా చేస్తా. కాంబినేషన్ చాలా టేస్ట్గా అలా అదిరిపోతుంది. ఇప్పుడైతే మునక్కాయలు అయితే కట్ చేస్తున్నా. అలాగే దీంట్లోకి అయితే అన్నం చేసేసిన, పొద్దున సేమియా ఉప్మా కూడా చేసేసిన. ఇట్లా చిన్న చిన్నగా అయితే మునక్కాయలు కర్రీకి బాగా ఉప్పు కారం అన్ని పట్టుకుంటే కొంచెం లావుగా పొడవుగా కట్ చేసుకున్నాం అనుకో ఉడకవు, పచ్చి వాసన వస్తుంది, మునక్కాయకి ఉప్పు కారం పట్టుకోదు. అందుకు నేను చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నా. పప్పు అయితే ఉడకబట్టింది. పసుపు, అలాగే ఉప్పు, లా ఉప్పు, చింతపండు, టమాటా వేసేస్తా. ఇప్పుడు చింతపండు, టమోటా, కుక్కర్కి అయితే మూత పెట్టేసిన. ఒక రెండు మూడు విజిల్ అయితే మనకి కర్రీ అయితే పప్పు రెడీ అయిపోతుంది. నేనైతే ఇతర కూడా చట్నీ పెట్టి చట్నీ కూడా ఏడ్ చేస్తాను. ఇతలైతే పప్పు పెట్టేసిన, ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఇతలైతే పెన్నం కూడా పెట్టేసిన. అలాగే ఇక్కడైతే టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తీసేసుకున్నా. నేనైతే బుడ్డ లేకుండా చేస్తున్నా. బుడ్డలో వేసుకోకుండా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే ఈరోజు బుడ్డ లేకుండా పచ్చిమిర్చి చట్నీ వేస్తున్నా. ఇట్లా పచ్చిమిరపకాయలు బాగా ఫ్రెష్గా ఉంటే బాగా టేస్ట్ కూడా ఉంటుంది చట్నీ. ఉల్లిగడ్డ, ఉత్త టమోటా వేసి చట్నీ వేస్తున్నా. ఇంకా చింతపండు కూడా వేసలేను.
ఇప్పుడైతే ఉల్లిగడ్డ కూడా కట్ చేస్తాను. నేనైతే ఉల్లిగడ్డలు మూడు తీసేసుకున్నాను. ఉల్లిగడ్డ ఎక్కువ ఉంటేనే చట్నీ బాగుంటుంది. ఇప్పుడైతే టమాటా ఉల్లిగడ్డ అయితే కట్ చేసేసిన. ఇప్పుడు సలాడ్ అయితే ఒకసారి కలిపేస్తా బాగా. ఇవైతే ఇట్లా దోరగా వేయించుకోవాలి. ఇంకా పప్పు కూడా మనకి ఒక విజిల్ వేస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది.
అమ్మా, ఏం చేస్తున్నావు వంట?
చట్నీ, మునక్కాయ కర్రీ,
ఎండాకాలమా?
మునక్కాయ కర్రీ చికెన్ చూడు తిను. ఇప్పుడే వేసిన చికెన్ వేడిగా అన్నం. ఇప్పుడైతే కొంచెం నూనె వేస్తున్నా. ఇవైతే నూనె వేసేసిన బాగా ఒక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గించుకున్నాము. కలిపేసి ఒకసారి పప్పు అయితే మూడు విజిల్ వచ్చేసింది. పప్పు అయితే బంద్ చేసేస్తున్నా. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే ఒక రెండు నిమిషాలు పెట్టేసి ఇవి కూడా బంద్ చేసేసుకున్నాం. పచ్చిమిరపకాయలు అయితే బాగా దోరగా వేగిపోయినాయి. ఇంకా నేనైతే దింపేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే ఏం చేసినాను.
ఇప్పుడైతే నేనైతే మునక్కాయ కర్రీ అయితే తర్వాతకి వేసేస్తా, ఇది పక్కకు పెట్టేస్తా. ఇప్పుడైతే మునక్కాయ కర్రీకి బాగా పెట్టేసిన. పప్పు కూడా కుక్ ఇది తర్వాతకి వేసే లోపల ఇది కూడా కుక్కర్ చల్లగా అయిపోతుంది. పప్పు కూడా రేమేస్తా. నేను బాగా బాలైతే వేడైపోయింది, ఆయిల్ వస్తున్నా మునక్కాయ కర్రీకి. ఇక్కడైతే టమోటా, ఉల్లిగడ్డ అన్నీ తీసుకున్నాను. ఇప్పుడైతే నూనె, ఉల్లిగడ్డలు టమోటాలు ఉంటే గ్రేవీగా వస్తుంది అనమాట మనకు కర్రీ, అందుకని ఎక్కువనే తీసుకున్నా. మనకి ఉల్లిగడ్డ ఉండేది కూడా తెలియదు, నూనెలోనే మగ్గిపోతాయి ఉల్లిగడ్డ టమోటా. మునక్కాయ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. చికెన్ లేకే మటన్ లేకే అయినా కూడా సూపర్ ఉంటుంది మునక్కాయ కర్రీ. మునక్కాయలు ఇంకా నూనె అయితే కొంచెం వేడి కావాలి. ఇక్కడైతే కరివేపాకు కరివేపాకు అన్నీ వేసేసిన. ఇంకా కొంచెం ఉల్లిగడ్డలు ఉన్నాయి ఇక్కడ దండిగా, అవి కూడా కట్ చేసేసేస్తా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే అన్ని కట్ చేసేసినాను. దీంట్లోకైతే లావు ఉప్పు కొంచెం పసుపు కూడా వేసేస్తాను. లావు ఉప్పు వేస్తే మనం నీళ్ళు పోస్తాం కదా కరిగిపోతుంది, అందుకని లావు ఉప్పు వేసేస్తున్నా. కొంచెం పసుపు అలాగే లావు ఉప్పు. ఇదైతే ఒకసారి కలిపేసి ఇక్కడ టమోటా కూడా ఉంది, టమోటా కూడా కట్ చేసేసిన. నేనైతే ఉల్లిగడ్డలు మొత్తం కట్ చేసి వేసేసిన తిరువాతకే. ఇప్పుడైతే టమోటా కూడా కట్ చేస్తా. నేనైతే ఎక్కువ టమాటా తీసుకోలేదు, మూడు టమాటాలే మెత్తగా తీసుకున్నా, ఎందుకంటే దీంట్లోనే బాగా గ్రేవీగా వస్తుంది, మెత్తగా ఉన్నాయి టమాటాలు, అందుకని మూడు తీసుకున్నా. ఇలా కట్ చేసేసిన టమోటా, ఇది నూనెలోనే మగ్గిపోతుంది. ఒకసారి అయితే కట్ చేసేసిన కలిపేస్తా బాగా.
ఇదైతే ఒక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గిస్తా నూనెలోనే సిమ్లో పెట్టి. ఇదైతే రెండు నిమిషాలు అయింది, బాగా మగ్గిపోయింది. నేనైతే ముందుగా కట్ చేసిన మునక్కాయలు అయితే వేసేస్తున్నా కడిగేసి. నేతకుంటే మునక్కాయలు మెత్తగా అయిపోతే తొందరగా టేస్ట్ కూడా ఉండదు. ఇవి లావు నీటి తీసుకున్నామంటే దీంట్లో ఇత్తనం కూడా ఉంటుంది, లవులతో ఇట్లా చీకుతుంటే మునక్కాయ టేస్ట్ వేరుంటుంది. అందుకు నేను లావటి వేరుకొని మరీ తెచ్చుకున్నా. మునక్కాయలు అయితే వేసేసిన, ఒక్కసారి బాగా కలిపేద్దాము. నాకు చెప్తుంటేనే మునక్కాయలు బాగా నోరూరిపోతుంది. మునక్కాయ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా దీంట్లో ఆలుగడ్డలు వేసుకోవచ్చు, చికెన్ వేసి చేసుకున్నా కూడా బాగుంటుంది మునక్కాయ కర్రీ. అన్ని టమోటాలు ఉల్లిగడ్డ వేసినా కూడా కాని మునక్కాయలు. ఇంకా పేస్ట్ పట్టుకొని కూడా వేసుకోవచ్చు, కానీ పేస్ట్ కంటే ఇట్లా మునక్కాయలు తరిగి వేస్తేనే టేస్ట్ ఉంటుంది అనేసి ఇట్లా చేసేస్తున్నా. ఇదైతే బాగా కలిపేసిన ఉప్పు కారం మునక్కాయ అయితే బాగా మెత్తబడేంత వరకు ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికిస్తాను. అంత లోపల పప్పు కూడా కలిపేస్తాను నేను. పచ్చిమిరకాయలు అయితే బాగా చల్లగా అయిపోయినాయి. దీంట్లో కొంచెం సాల్ట్ ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఉప్పు వేసేసిన కొంచెం కచ్చిపిచ్చి అయితే మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే చట్నీ కూడా మిక్సీ పట్టేసిన. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేస్తా. ఇట్లా ఉడకలు ఉడకలు ఉంటేనే చట్నీ బాగా టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఉండాలా. ఇప్పుడైతే ఉప్పు కూడా చూసేస్తా. సూపర్. కారం కారం కూడా లేదు, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. పప్పు అయితే రేమేస్తా, పప్పు కూడా దింపేస్తా. ఇక్కడైతే సిమ్లో పెట్టేసిన కదా, మునక్కాయ కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే పప్పు కూడా బాగా మెదిగిపోయింది, పప్పు కూడా కలిపేస్తా. కొంచెం బెల్ల బెల్ల ఉంటేనే పప్పు బాగా టేస్ట్ ఉంటుంది.
ఇలా ఉప్పు వేసిన కదా దండిగా ఉప్పు కూడా సరిపోయింది. ఇంకా కొంచెం అయితే కలిపేసి తర్వాత కూడా పెట్టేస్తా. పప్పు అయితే కలిపేసిన, ఇంక ఇటు సైడ్ అయితే తర్వాత పెట్టేస్తా. ఇది కూడా ఒకసారి కలిపేద్దాము. మునక్కాయలు వేసినా కదా, ఇవి నూనెలోనే మగ్గిపోయినవంటే మనకి నీళ్ళు కొన్ని పోసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగుంటుంది. ఇప్పుడే కొంచెం కారం వేసేసి ఇప్పుడే నీళ్ళు పోసేస్తే ఉడకవు చేయవు, కానీ టేస్ట్ కూడా ఉండదు. ఇట్లా నిదానంగా సిమ్లో పెట్టి చేయించుకుంటే టేస్ట్ ఉంటుంది. ఇంక ఇవైతే ఇంకొక ఐదు నిమిషాలు అయితే పెట్టేస్తా. ఇప్పుడైతే తర్వాత పెట్టేస్తా పప్పుకి చట్నీకి మునక్కాయలు మగ్గే లోపల. పచ్చిమిరపకాయల చట్నీ పప్పు చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. తిరువాత పెట్టేసి ఇంక ఇది మగ్గే లోపల కొంచెం ఒక పది నిమిషాలనే టైం పడుతుంది కాబట్టి చట్నీ వేసుకొని అన్నం అయితే తినేస్తాను, ఆకలేస్తుంది. ఇప్పుడైతే పప్పులేకి తర్వాత పెట్టేస్తా. ఎల్లిపాయలు అయితే కొంచెం దంచేస్తా తిరువాతకి. అలాగే ఎల్లిపాయ, జీలకర్ర ఆవాలు. ఇదైతే కరివేపాకు నీళ్ళలో కడిగి ఎండకు పెట్టేసిన, ఎండ ఉంది కదా తొందరగా ఆరిపోతుంది. అలాగే పచ్చి కరివేపాకు వేసేసిన. ఇదైతే కొంచెం దూరగా కూడా అయిపోయింది. ఒకసారి అయితే కలిపేసి తర్వాత వేసేస్తా పప్పుకి. తర్వాత అయితే కాగిపోయింది. ఇప్పుడైతే నేను పప్పులోకి తర్వాత వేసేస్తున్నా. ఇప్పుడైతే చట్నీ కూడా పెట్టేస్తా. చట్నీ నూనెలోనే వేయించినాం కాబట్టి పచ్చిమిరపకాయలు, అందుకని ఇంకా తిరు నూనె కూడా తక్కువనే వేసి తర్వాత పెట్టేస్తాను.
జీలకర్ర ఆవాలు అంగటికైనా జీలకర్ర అయితే తెచ్చుకోవాలి, మర్చిపోయినా, అందుకని ఉన్నదంతా ఆవాలతోనే జీలకర్ర తర్వాత వేసేస్తున్నాను. కరివేపాకు ఇది కూడా అయితే ఎర్రగా అయిపోయింది. తర్వాత అయితే వేసేస్తున్నా చట్నీలోకి. చట్నీలు అయితే తర్వాత కూడా పెట్టేసినాను. నేనైతే వేసుకొని తినేస్తా, కాకపోతే దీంట్లో కారం వేసేస్తే కారము బాగా మగ్గిపోతుంది. బాగా మునక్కాయలు అయితే బాగా మెత్తబడేసినాయి, ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇట్లా మగ్గించుకొని ఏదైనా కర్రీ చేసుకున్నామంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కారం కారం కూడా తక్కువ వేసేసిన. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. ఇప్పుడైతే కారం వేసేసి పెద్ద మంట మీద పెట్టేసి ఒకసారి కలిపేసిన. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గించేస్తాను. ఇంక ఇప్పుడైతే వేడి వేడిగా చట్నీ అన్నం ముందు వేసుకొని తినేస్తారు రెండు ముద్దలు అయితే. ఇంక ఇప్పుడైతే అన్నం కూడా వేసుకున్నా. పప్పు కర్రీ ఏవి లేకున్నా సరే, కానీ ఇట్లా పచ్చిమిరపకాయల చట్నీ వేడి వేడి అన్నం ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా చట్నీ అన్నం అయితే వేసుకున్నా, ఏం అవసరం లేదు. ఇట్లా పచ్చడి అన్నం ఉంటే చాలు, కడుపు నిండా తినచ్చు. నాకు నోరు ఊరిపోతుంది తిన మాటలు అయితే చెప్పడానికి లేదు, అంత అంత టేస్టీగా ఉంది. పిల్లలు కూడా తినచ్చు, చిన్న పిల్లలైనా తినచ్చు. కారం తక్కువ వేసి ఉల్లిగడ్డ మనం టమోటా పచ్చిమిర్చి కొన్ని వేసుకొని టమోటాలు ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకొని నూనెలో బాగా పెండ మీద వేయించుకొని ఇట్లా చేస్తేనే టేస్ట్ ఉంటుంది.
నేనైతే కూర్చొని ప్రశాంతంగా తింటా. కారము మునక్కాయలు సిమ్లో పెట్టేసిన కదా, ఉడికేంత లోపల ప్రశాంతంగా కూర్చొని అన్నం అయితే తినేస్తా. మునక్కాయలు అయితే బాగా ఉడికిపోయినాయి.
ఎందుకు అదనా షాపు బంద్ చేస్తుంది కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొబ్బరి పొడి కొద్దిగా
లేదు పెట్టుకున్నాం.
ఒకసారి అయితే కలిపేస్తా బాగా.
ఓకే, ఏం చేస్తారు? ఇద్దరమా ముగ్గురమా? ఇద్దరమా? అదే బండి మీద ఇద్దరం ముగ్గురం అయితే ఇబ్బంది కదా అని.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మునక్కాయ పట్టేలాగా కలిపేసుకుంటే
ఇద్దరం పోదాం, మళ్ళా బట్టలు పట్టుకొని వచ్చేసి ఉంటాయి కదా.
ఇదైతే ఒక రెండు నిమిషాలు పెట్టేసి పచ్చివాసన పోయేంత వరకు తగిన నీళ్ళు పోసి మూతేసి సిమ్లో రెండు నిమిషాలు అయితే మగ్గిచ్చేస్తాను. ఇప్పుడైతే రెండు నిమిషాలు అయిపోయింది, బాగా మగ్గిపోయింది. తగిన మరీ ఎక్కువ లేకుండా కొన్ని పోస్తున్నా మునక్కాయ.
కాదు.
ఇంకా చాలా ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు మనకి, ఎందుకంటే ముందుగానే మునక్కాయ ఉడికిపోయింది. మరి ఎక్కువ నీళ్ళు పోసి ఉడికించుకున్నా అంటే చిరిగిపోతే టేస్ట్ కూడా ఉండదు. ఇప్పుడైతే వేసేసి పెద్ద మంట మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికిచ్చేస్తా. గ్రేవీ వచ్చేంత వరకు లాస్ట్కి అయితే ధనియాల పొడి వేసేస్తా. మునక్కాయ కర్రీ అయితే ఒకసారి చూసేద్దాం. బాగా ఐదు నిమిషాలు అయింది కదా, బాగా ఉడికిపోయింది. మరి ఇట్లుంటే అన్నంలోకి బాగా కలుపుకోవడానికి వస్తుంది. మళ్ళీ కొంచెం ఇట్లుంటే మేలు వట్టిగా ఉంటే బాగుండదు కదా, అందుకే ఇట్లా గ్రేవీ లాగా చేసేసిన. ఒక ధనియాల పొడి ఒక్కటి వేసేసి స్టవ్ బంద్ చేసేస్తా. ఒక మూత వేసేసి బంద్ చేసేస్తా. వంటలన్నీ రెడీ అయిపోయినవి. గుమగుమలాడించే వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూసేద్దాం రండి. పప్పు వేడిగా ఉంది, ఇంకా మునక్కాయ కర్రీ, అలాగే పచ్చి పచ్చిమిరపకాయల చట్నీ బుడ్డ లేకుండా చేసేసిన. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇవేనండి ఈరోజు మా ఇంట్లో వంటలు. మా పాపకైతే ఈ చట్నీ చాలా ఇష్టం, నాకైతే ఇంకా ఫేవరెట్ చట్నీ ఇదైతే. పచ్చిమిరపకాయలు బుడ్డ లేకుండా చేస్తే మునక్కాయ కర్రీ అయితే మా బాబుకి ఇష్టం మునక్కాయ కర్రీ. అలాగే ఉత్తపప్పు మా పాపకు కూడా ఇష్టము. మా బావకి నాకు ఇట్లాంటి చట్నీలు అంటే చాలా ఇష్టంగా తింటాం మేమైతే. ఇదేనండి ఈరోజు మధ్యాహ్నం భోజనము. అలాగే అన్నం కూడా చేసేసినాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.